హలో ఫ్రెండ్స్, అందరికి నమస్తే. నా పేరు సురేష్, మీరు చూస్తున్నారు Bharatiya Truck vlogs. సరేనారు, బాగున్నారా? అందరూ బాగుండాలి. మళ్ళీ కేరళకి రైస్ లోడ్ అయిపోయిందండి, మళ్ళీ బయలుదేరిపోదాం. మరి సర్వీసింగ్ చేయండి మీరు మొత్తం పట్టా కూడా సర్వీసింగ్ చేయాలన్నమాట. మొత్తం మట్టి అయిపోయింది కదా, మొత్తం అంతా జిగురు జిగురుగా ఉంటుంది అనమాట, పోదు అసలు. చాలా బలంగా చేయాలి. ఇంకో సర్ఫ్ ప్యాకెట్లు ఐదు కొన్నాను, పది రూపాయలు, అంటే పది రూపాయలు అన్న అర కేజీలో అరకిలో కొందాం అనుకున్నాను. ఐదు ప్యాకెట్లు మొత్తం జల్లితే రెండు మూడు సార్లు అలా కొడితే అప్పుడు కానీ మాదిరిగా పోలేదన్నమాట. పక్కన ఇంకో బండి టిప్పరు పట్టా కూడా సర్వీసింగ్ చేసాం, ఎందుకంటే మొత్తం దానికి కూడా మొత్తం పట్టేసింది, జిగురు జిగురుగా ఉంటుంది అనమాట. చాలా టైం కొడతారనమాట సర్వీసింగ్, మరి పోదు కదా. కొట్టి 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 ఒక గంట సేపు చేశారు. మళ్ళీ రైస్కి వెళ్ళిపోదామండి. మళ్ళీ సేమ్ సాయి తేజ దగ్గర రైస్ లోడ్ అవుతుంది. మొత్తం పనుల పనిగా మొత్తం మాదిరిగా ఫుల్ సర్వీసింగ్ దగ్గర దగ్గరగా ఒక సెవెంటీ పర్సెంట్ సర్వీసింగ్ పూర్తి అయిపోయింది, కింద చాస్ తప్ప మొత్తం. వర్షం అండి, లోడింగ్కి వచ్చాం, బండి పెట్టాం, వర్షం అనమాట. మొత్తం బాడీ మొత్తం తడిసిపోయింది. పట్ట వేసాం, మళ్ళీ పట్టా తడిసిపోయింది, మళ్ళీ పట్టా ఆరబెట్టుకోవాలి. పెద్ద సేవ అనమాట, మామూలు సేవ కాదు. ఇంకో బండి లక్కీగా అప్పుడే పెట్టేశారు, ఆ బండి లోడ్ అయిపోయింది, ఇంకో పక్కన పెట్టేశారు. ఇప్పుడు మన బండి పెట్టాలి పాయింట్లో పెట్టాం. ఒక గంట సేపు రిలీఫ్ ఇచ్చారు, తుడుచుకోమన్నారు. మొత్తం బాడీ మొత్తం తడిసిపోయింది.
ఇది ఉంటుంది కదా పొడి, దాని నుంచి వచ్చిన వేస్ట్ ఉంటుంది కదా, పార అంటారంట. ఇది మొత్తం వేసి జల్లి రెండు సార్లు వేసి వాటర్ మొత్తం పీల్చుకున్నాక తుడిసాను అనమాట. మళ్ళీ వేసి మళ్ళీ రెండోసారి మళ్ళీ తుడిసాను. ఇలా ఉంటుందండి డ్రైవర్లకి, తీరిపోతుంటుంది అనమాట. వర్షాకాలం పెద్ద సేవ. పట్టా ఆరబెట్టుకోవాలి, పట్టా ఎండబెట్టుకోవాలి. మొత్తం అంతా జల్లేసి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు వదిలేసి మళ్ళీ తుడిస్తాను. మళ్ళీ రెండోసారి మళ్ళీ వేసి తుడిస్తే అప్పుడు కానీ మాదిరిగా ఆరలేదనమాట. మరి మాకు హెల్పర్లు ఉండరు కదా, డ్రైవర్లు హెల్పర్లు అన్నీ మేమే కదా, అన్ని పనులు మేమే చేయాలి. ఏం చేస్తాం, తప్పదు మరి. ఇక్కడ ఒక గంట అన్లోడింగ్ పాయింట్లో రెండు మూడు గంటలు కష్టపడితే కష్టపడాలి తప్పదు మరి. ఇంచుమించుగా పూర్తి అయిపోయింది. లోడింగ్ స్టార్ట్ చేస్తారు. ఇదేనండి ఈ బస్తాలు ఏంటంటే ఐదు కేజీలు పది కేజీలు వేస్తారనమాట. అంటే ఐదు కేజీలు చిన్న చిన్న ప్యాకెట్లు అయితే పది, ఇంకో ఇది పది, ఐదు కేజీలు ఇంటూ పది యాభై కేజీలు బస్తా అనమాట. మొత్తం ఐదు కేజీలు అయితే పది బస్తాలు వేస్తారు. అవన్నీ తెల్లవన్నీ పది కేజీలు అనమాట. చిన్న చిన్న బస్తాలు ఐదేసి కేజీల బస్తాలు బాగా తక్కువ ఉంటాయి లోడింగ్. మొత్తం ఎక్కువగా యాభై కేజీల బస్తాలు లోడ్ అవుద్ది. ఇదండి ఇలా వేస్తారనమాట లోడింగ్. అక్కడ చేసి ప్యాక్ చేసి అందులోంచి వచ్చిన తర్వాత ఇందులో వేసి ఇంకో పదిహేను కేజీల బస్తాలు ఐదు వేస్తారనమాట. వేసి ప్యాక్ చేసి చేతితో ప్యాక్ చేసి వేసేస్తారనమాట. లోడింగ్ మొదలెట్టారండి. ఒక మనిషి వేస్తున్నాడు అంతే పైన. వాళ్ళు స్లోగా వేస్తారు టైమింగ్ ప్రకారం అది తీసుకుని వేస్తారు అనమాట. జనం ఎక్కువ ఉంటే ఇద్దరు వస్తారు, ప్రస్తుతానికి ఒకరే వేస్తున్నారు అనమాట. ఇంకా లోడ్ అయిపోయింది ఇంచుమించుగా, రెండు నెట్లు ఉంది అంతే, లాస్ట్కి వస్తుంది. సరే అన్నీ యాభై కేజీలు బస్తాలు, ఎదుట రెండు లైన్లే, ఒక ఎనభై ఐదు బస్తాలు మాత్రమే అది. మిగిలిన ఆరు వందల ముప్పై ఐదు బస్తాలు కూడా యాభై కేజీల బస్తాలు అనమాట. కేరళ అంటే అంత క్లాస్ కదా, ఎక్కువగా యాభై కేజీల బస్తాలే వాడతారు. మనలాంటి వాళ్ళు ఏదో అక్కడక్కడ ఐదేసి కేజీలు పదిహేను కేజీలు తీసుకెళ్తారు అంతే, తక్కువ. అందుకనే ఎనభై బస్తాలే అంతే. ఇంకో ఇంక లోడింగ్ అయ్యేసరికి ఐదు ఐదున్నర అయిందనమాట. ఇంటికి వెళ్ళేసరికి ఆరున్నర ఏడు అయిపోయింది. ఇంకా నైట్ ఆగిపోయి ఉదయాన్నే బయలుదేరనమాట అండి. ఉదయం బయలుదేరి ఉదయం బయలుదేరుతుంటే నాలుగున్నర లేచి ఐదున్నర రెడీ అయిపోయి రెడీగా ఉంటే పెద్ద వర్షం అండి. అడప గడప దాటి కాలు బయట పెట్టలేని పరిస్థితి. నడుచుకుంటూ బండి దగ్గరికి వెళ్ళిపోదాం అనుకున్నాను, ఆటో ఎక్కుదాం అనుకున్నాను, ఏది కుదరలేదు. మొత్తానికి ఏడింటి వరకు అలా పడుతూనే ఉంది గంటన్నర సేపు. ఇంకా అప్పుడు వచ్చానమాట ఆటో ఎక్కి బండి దగ్గరికి వెళ్ళి తీసేసరికి లేట్ అయిపోయింది. మొత్తానికి ఏడింటికి బయలుదేరాం. ఇది ఏలూరు బైపాస్ అనమాట. హనుమాన్ జంక్షన్ దాటాక అలా విజయవాడ వచ్చాం. ఫుల్ ట్యాంక్ చేస్తాం, నూట నలభై ఎనిమిది లీటర్లు పట్టింది. ఇంచుమించు సుమారు పన్నెండు పన్నెండున్నర అయిందండి ఆయిల్ కొట్టేసుకుని షెడ్డుకు వచ్చేసరికి. ఇది ఎలక్ట్రీషియన్ గారు వర్క్ చేస్తున్నారనమాట. చిన్న పని ఉంది, సెల్ఫ్ అవ్వట్లేదు అప్పుడప్పుడు. అదేమో పైప్ లీక్ అయిందనమాట. ఇందాక పైపు లీక్ అవుతుంటే ఆయన పైప్ వేశారు. ఎలక్ట్రీషియన్ గారు ఏమో చిన్న పని చేశారు, స్పీడోమీటర్ పని చేయట్లేదంటే. తర్వాత కుర్రోళ్ళు ఏమో సర్వీసింగ్ చేసేసారు. తర్వాత గ్రీజ్ కొట్టేసాం, లెక్కలు అయిపోయినాయి, బయలుదేరిపోవడమే. ఇంకా వీళ్ళు కుర్రోళ్ళు ఎక్కడ అనుకున్నారు, బీహార్ అంట, బీహార్. ఇది ఇలా కొడతారనమాట కట్టలకి. ఇంక బయటకు వచ్చింది చూసారు గ్రీజు అలా వస్తుంది కొడితే. బయటకు వచ్చిన తర్వాత అప్పుడు పూర్తయినట్టు అనమాట. కట్టలో కింగ్ పిన్లకి టైర్ రాడ్లకి మొత్తం అన్నిటికీ కొడతారు. జాయింట్లు అన్నీ కొట్టేసి బయలుదేరిపోవడమే. ఇది ఎయిర్ మోటార్స్ అనమాట అండి. ఇంకో ఎలక్ట్రీషియన్ పని ఉంది కదా, అది సెట్ అవ్వలేదు. మళ్ళీ వచ్చాం, మళ్ళీ ఇక్కడ చేశారు. ఇంచుమించుగా పూర్తి అయిపోయింది. చీకటి అయిపోయింది. ఏడు ఏడున్నర బయలుదేరనమాట. కాజా టోల్ గేట్ దగ్గరకు వచ్చి చిన్నగా టిఫిన్ చేసి టీ తాగి బయలుదేరాం. మరి ఇదండి ఇక్కడ ఇంచుమించుగా ఎనిమిదిన్నర అయింది. ఎక్కువ దూరం వెళ్తుంది బండి, ఎందుకంటే తెల్లారుజామున లేచాను, అప్పటి నుంచి నిద్రలేదు. ఇది చిలకలూరుపేట దాటిన తర్వాత మార్టూరు అని ఉంటుంది. మార్టూరు మార్టూరు ఊరి దగ్గర పార్కింగ్ అనమాట. ఫ్రీ పార్కింగ్, నేషనల్ హైవే వాళ్ళది. ఇంక ఇక్కడ వచ్చి పడుకున్నాను. ఎంత లేదు, పదిన్నర అయింది అంతే. పదిన్నర పదకొండు అయింది వచ్చేసరికి. అంటే తెల్లారుజాము నాలుగు గంటలు వేసాను కదా, నిద్ర లేదు. ఇంకెక్కువ దూరం వెళ్దు బండి, ఉదయాన్నే లేచిపోయి వెళ్ళిపోవడమే. ఈ వీడియో ఇంతటితో ముగించేస్తాను. మరి కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఉంటాను మరి, బాయ్ బాయ్, జై హింద్.